Hi everyone, welcome back to our channel. నేను మీ జాఫర్. రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే ఉంది. దానికి సంబంధించిన వివరాల్ని తెలుసుకుందాం. రైతు రుణమాఫీ ఒకేసారి అవుతుందా కాదా అనే విషయాన్ని ఒకసారి చూద్దాము. రైతులకు ఒకే దఫలో రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఉమ్మడి ఏపీలో వైఎస్ సర్కార్ చేసినట్లుగా ఒకే దఫలో పూర్తి చేస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. రైతుల తరపున బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు చెల్లించనున్నట్లు తెలుస్తుంది. అంటే 2023 డిసెంబర్ 7కు ముందు తీసుకున్న రుణాలను మాఫీ చేయనున్నట్లు సమాచారం. 2 లక్షల లోపు ఉన్న రుణాలు 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అయితే అంచనా వేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు 2023 డిసెంబర్ 7 కంటే ముందు, 2023 డిసెంబర్ 7 కంటే ముందు అంటే 2023 నవంబర్లో తీసుకున్న వాళ్ళకు కూడా మాఫీ అవుతుంది. 2023 డిసెంబర్ 6 తారీఖు లోన్ తీసుకున్న వాళ్ళకు కూడా మాఫీ కావడం జరుగుతుంది. 2023 కంటే వెనకాలే ఎప్పటి నుండి తీసుకున్నారు, 2015, 18 నుంచి, 2019, 2020 నుంచి, అప్పటి నుండి 2023 డిసెంబర్ 7 వరకు తీసుకున్న రుణాలు ఎవరైతే 2 లక్షల లోపు 2 లక్షల వరకు ఉన్నాయో వాళ్ళందరి రుణమాఫీ అంటే లోన్లు అనేటివి అయితే మాఫీ అవుతాయి. రైతులకు సంబంధించిన అందరి మాఫీ అయ్యే అవకాశం అయితే. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వం ఏం భావిస్తుందంటే ఫస్ట్ బ్యాంకులతోటి మాట్లాడి మీటింగ్ పెట్టేసి బ్యాంకులకు ఒక హామీ ఇస్తారు, మేము మీకు విడతల వారికి ఇస్తాం, రైతులకైతే ఉన్నటువంటి మా రుణాలన్నింటినీ ఒకేసారి మాఫీ చేయండి అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏపీలో కూడా అదేవిధంగా వైఎస్ జగన్ ఆ విధంగా చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా రేవంత్ సర్కార్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా చేయాలని ఆలోచన చేస్తుంది. కాబట్టి మీ అందరి యొక్క రుణమాఫీ ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ అందరి అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మనకు ఎలాంటి సమాచారం అయితే ఉంది. 2 లక్షల లోపు రుణాలు ఉన్న వాళ్ళు 28,000 కోట్లు ఉంటాయని ప్రభుత్వం అయితే అంచనా వేయడం అయితే జరిగింది. సో ఈ రుణమాఫీ అనేది డిసెంబర్ వరకు మాఫీ అయ్యేటట్టయితే కనిపిస్తుంది. ఇప్పట్లో అయితే కాదు, కొంచెం టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. So thank you so much.